శ్రీకాకుళం ఆర్టీసీ కాంప్లెక్స్ని పరిశీలించిన జనసేన నేత ఎమ్మెల్సీ నాగబాబు. వర్షం పడితే తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని ఫిర్యాదులు అవడంతో పరిశీలనకు వచ్చిన నాగబాబు. నాగబాబు ఎమ్మెల్సీ జనసేన నేత. శ్రీకాకుళంలో ఆర్టీసీ కాంప్లెక్స్ నీటి మునక ఇష్యూ 20 ఏళ్లుగా ఉంది. నేటికి సొల్యూషన్ దొరకలేదు. ఈ సమస్యపై కౌన్సిల్లో మంత్రులను అడిగా. రోజుకి 60,000 మంది ప్రయాణిస్తున్నారు. బస్టాండ్లో వర్షాకాలం తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. బస్టాండ్ ఎత్తు చేయాలి. ఇంటిగ్రేటెడ్ బస్టాండ్ అవసరం ఉంది. ఇంటిగ్రేటెడ్ బస్టాండ్ చేస్తే 20 ప్లాట్ఫామ్ నుండి 45 ప్లాట్ఫామ్లుగా మార్చవచ్చు. ఆర్టీసీకి కమర్షియల్ ఆదాయం వస్తుంది.
ఈ బస్ స్టాండ్కి సంబంధించిన విషయం నాకు ఒక 3 నెలల క్రితం ఒక ఇన్ఫర్మేషన్ ఉంది. తర్వాత రీసెంట్గా కౌన్సిల్లో మాట్లాడే ముందు కూడా కొంత ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకున్నాను. చేసుకొని నేను నారాయణ గారిని అడిగితే ఆయన ఒక సొల్యూషన్ అయితే చెప్పారు. సరే, ఇక డైరెక్ట్గా వచ్చి చూసి సిచ్యువేషన్ ఎలా ఉంటుంది ఏంటనేది చూసుకొని మాట్లాడాను. డిపో మేనేజర్ గారు మొత్తం మా శ్రీకాకుళం అర్బన్ చైర్మన్ గారు, మా మిగతా కార్యకర్తలు అందరం వచ్చాం. 20 సంవత్సరాల నుంచి పరిష్కారం కాని సమస్య పట్ల ఎలా చేయొచ్చు అనేది ఇది ఇంకొంచెం డీటెయిల్డ్గా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్దామని మేము నిర్ణయించుకున్నాం. ఇప్పుడు రోజుకి 60,000 మంది ప్రయాణికులు ప్రయాణించేటువంటి బస్ స్టాండ్, ఈ పెద్ద బస్ స్టాండ్ 60,000 మంది ప్రయాణించేటప్పుడు వర్షం వచ్చి ఒక 3 నెలల పాటు వాటర్ బాగా నిలవ ఉండటం వల్ల ప్రయాణికులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అంతేకాకుండా ఎక్కడ గొయ్యి ఉందో ఎక్కడ ఏముందో తెలియకుండా వాటర్ క్లాగ్డ్ ఏరియాలో నడిచి వెళ్ళటం అనేది ఒక ప్రమాదకరమైన విషయం. అలాగే వాటర్ ఇంకా ఎక్కువైపోతే బస్ స్టాండ్ ఈ కాంప్లెక్స్లో కూడా వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇదేంటంటే నేను అడిగినప్పుడు ఏంటంటే వాటరు తీసి బయటికి మెయిన్ డే అండ్ నైట్ దీంట్లో సెంటర్ జంక్షన్ డ్రైన్లో కలుపుతామని వీళ్ళు ఆలోచిస్తున్నారు. అది ఒక సొల్యూషన్, అది టెంపరీ సొల్యూషను. ఇప్పుడు మాట్లాడిన దాన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే యాక్చువల్గా బస్ స్టాండ్ తాలూకు ఒక ఇంటిగ్రేటెడ్ బస్ స్టాండ్ కనుక క్రియేట్ చేయగలిగితే బస్ స్టాండ్ ఈ లో లెవెల్ నుంచి కొంచెం కొంచెం హైట్ లేపితే అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. వాటర్ నిల్వ ఉండటం తగ్గుతుంది. అలాగే 25 ప్లాట్ఫామ్స్ ఉన్నది ఇంచుమించు 40 ప్లాట్ఫామ్స్ డెవలప్ చేయొచ్చు. అలాగే అలా డెవలప్ అయిన తర్వాత ఈ ఏరియాని కొంచెం ఆర్టీసీ వారికి ఉపయోగపడేలాంటి కమర్షియల్గా కూడా ఇన్కమ్ జనరేటెడ్ ఇదిగా మార్చొచ్చు. నేను కొంచెం డీటెయిల్స్ తీసుకున్నాను. నెక్స్ట్ కౌన్సిల్ మీటింగ్లో ఈ ప్రపోజల్ వారికి ముందు పెడతాను. ఆర్టీసీ ఏదైతే మన ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు ఉన్నారో వారి ముందు పెడతాను. అలాగే దీన్ని కొంచెం పై దృష్టికి పైకి తీసుకెళ్ళి అందరితో మాట్లాడి, అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో చాలా బస్ స్టాండ్స్ అంటే ఒక లో లెవెల్లో పల్ల ప్రాంతాల్లో ఉన్న ఏరియాలో ఉన్న బస్ స్టాండ్స్ అన్నీ కూడా చాలా వరకు ఇలాంటి సమస్యలు ఉన్నాయి. కానీ అన్నిటికన్నా హైయెస్ట్ సమస్య శ్రీకాకుళం బస్ స్టాండ్. సో ముందు దీన్ని సాల్వ్ చేసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. మేము ఈ విషయాన్ని ఇంకొంచెం డీటెయిల్స్ తీసుకొని ఖచ్చితంగా దీన్ని కౌన్సిల్లో నేను ప్రస్తావించి ఒక కౌన్సిల్ మెంబర్గా నాకు ఎంతవరకు అవకాశం ఉన్నంతవరకు మీకు ఈ ప్రయత్నం చేస్తానని మీ అందరికీ చెప్తున్నాను. Thank you అండి, thank you very much. మరి
సార్, గవర్నమెంట్ డెవలప్ చేస్తుందా, పీపీపీ మోడ్లోకి వెళ్తారా సార్?
అది నంబర్ ఆఫ్ ప్రపోజల్స్ ఉన్నాయండి, పీపీటీలో కానీ లేకపోతే డైరెక్ట్గా ట్రాన్స్పోర్ట్ చేయటం కానీ. అంటే ఇది మెయిన్గా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్లో ఉంది, ట్రాన్స్పోర్ట్ మినిస్ట్రీలో ఉంది. సో పీపీటీ లాగా కూడా చేయాలని ఒక ప్రపోజల్ ఉంది. అవన్నీ కొంచెం డీటెయిల్గా తీసుకొని నేను ముందుకు తీసుకెళ్తాను. పీపీటీ కూడా అసలు మంచి ఐడియా, అది కూడా మేము ప్లాన్ చేసాం.
గతంలో కూడా అనేక సార్లు విజిట్ చేశారు సార్, చాలా మంది చూశారు. ప్రతి సంవత్సరం కూడా వరద వస్తే ఇక్కడ అసలు ఉండలేని పరిస్థితి, డ్రైనేజ్ వాటర్ కూడా దీనికి వచ్చేస్తుంది.
అవును, డ్రైనేజ్ వాటర్
తక్షణ పరిష్కారం అనేది సూచించాలి సార్. దీనికి ఒక టైం బౌండ్ ఏమైనా ఉందా?
అంటే అదే టైం బౌండ్ ఏంటంటే ఇక్కడ వాటర్ని ఒక లో లెవెల్ ఏరియా తీసుకుని క్యాచ్మెంట్ ఏరియా అక్కడి నుంచి లిఫ్ట్ చేసి డే అండ్ నైట్ జంక్షన్ ద్వారా డైరెక్ట్గా నాగావళి పంపించడానికి ఒక ఐడియా ఉంది.
టైం
అది టెంపరీ సొల్యూషన్ అని వాళ్ళే చెప్తున్నారు. మన నారాయణ గారు కూడా అదే మాట చెప్పారు. అయితే దానికంటే బెటర్ సొల్యూషను, చేయగలిగే సొల్యూషన్ అనేది ఇంటిగ్రేటెడ్ బస్ స్టాండ్. అది కొంచెం ఖర్చుతో కూడుకున్న పని అయినా అది చేయాల్సిన అవసరం ఉంది. ఈ మధ్యకాలంలో మన సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, ఇలాంటి పెద్దవాళ్ళందరూ కూడా స్త్రీ శక్తి అని చెప్పి పెట్టి ఎక్కువ మంది మహిళలకు అవకాశం ఇచ్చారు ఫ్రీ బస్సు ట్రావెల్స్. దానివల్ల ట్రాఫిక్ ఇంకా పెరిగిపోవటం వల్ల ఇబ్బందులు ఇంకా పెరుగుతున్నాయి. ముందు వాళ్ళు చేస్తున్నటువంటి మంచి పనికి ఇలాంటి బస్ స్టాండ్స్ కొంచెం బెటర్గా చేయగలిగితే ఏదైతే ఈ స్త్రీ శక్తి అనేటువంటి కాన్సెప్ట్ తీసుకొచ్చి మహిళలకి ప్రాధాన్యత ఇస్తున్నారో అది ఇంకొంచెం సమర్థవంతంగా చేయటానికి ఉపయోగపడుతుందని నా ఉద్దేశం. డెఫినెట్గా దీన్ని మేము కౌన్సిల్ దృష్టికి తీసుకొచ్చి, ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి ఈ బస్ స్టాండ్ ఆధునీకరించడానికి ఎంతవరకు ప్రయత్నించాలో ప్రయత్నిస్తాం. మెయిన్గా నాకు ఇక్కడ వచ్చే శ్రీకాకుళం ఏరియాలో ఉన్నటువంటి ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇబ్బందులు ఎదుర్కోకూడదు. పిల్లా పాపలతో వస్తారు, రకరకాల ఎకనామికల్ ఆర్థికంగా పేదలు కానీ మధ్యతరగతి వాళ్ళు కానీ హూఎవర్ వాళ్ళందరూ కూడా ఇబ్బంది లేకుండా కంఫర్టబుల్గా ఉండేలాగా మేము ట్రై చేద్దామని ప్లాన్ చేస్తాం.
సార్, స్థానిక సంస్థల ఎన్నికలకి జనసేన ఎలా వెళ్ళబోతుంది? ఇప్పటికే పదవుల పంపకంపై చాలా అసంతృప్తిగా ఉన్నారు నేతలంతా కూడా.
అవన్నీ ఇక్కడ నేను only I'm confine to bus stand issue. అవన్నీ తర్వాత వచ్చినప్పుడు మాట్లాడదాం. ఫస్ట్ ఫోకస్ అంటే ఇమ్మీడియట్ ప్రాబ్లంగా ఉంది కాబట్టి ఇది చేయాలి. నెక్స్ట్ రైనీ సీజన్ అయిపోయింది, నెక్స్ట్ రైనీ సీజన్ కన్నా ఒక solution either lifting the water or ఇంకేదైనా చేయడానికి ఆస్కారం ఉందో దాని మీద దృష్టి పెడతాం. మళ్ళీ నేను.